హాయ్ గైస్, zoo park వచ్చాం గైస్ ఇప్పుడే.
నేనే మంకీలా తయారయ్యాను గైస్ zoo park వచ్చే లోపల.
ఫుల్ ఎండ ఉంది గైస్, నిజంగా మాడిపోయినాం. పార్కింగ్కి అరగంట పట్టింది.
హలో గాయ్స్, సో అదనమాట నా birthday రేపు అనగా మేము సండే రోజు అయితే అలా ఫ్యామిలీ అవుటింగ్ అని చెప్పి zoo park అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఆఫ్టర్నూన్ దాటిపోయింది అనుకోండి. మా అదృష్టం ఏంటంటే మేము వెళ్ళిన తర్వాత మా ఇంటి దగ్గర ఫుల్గా వర్షం అంట. సో మేము స్టార్ట్ అవ్వకపోయింటే అక్కడ ఇరుక్కుపోయేవాళ్ళం. మొత్తానికైతే చేరి ఇక్కడికైతే వచ్చేసాం. మాకు భలే నచ్చేసింది వెదర్ అయితే.
చూడండి గైస్, కుమ్ముకుంటున్నారు. ఆల్రెడీ ఇంటి దగ్గర కుమ్మారు ఒక ట్రిప్, ఇంకొక ట్రిప్కి.
ఇందాక చెప్పినట్టే యాక్చువల్లీ సండే వెళ్ళాం కాబట్టి ఫుల్ రష్ ఉండే, అసలు నించోడానికి కూడా ప్లేస్ లేదనమాట.
లొకేషన్ అయితే చాలా బాగుంది, గ్రీన్ గా మస్తు పడుతుంది.
చాలా మంది వచ్చేసారు, హాలిడేస్ కదా. ఇంకా zoo park అంటే అందరికి తెలిసిందే కదా, ఫుల్ ఆఫ్ గ్రీనరీ అనమాట. మస్తుండే, చాలా గ్రీన్గా ఉంది. ఆల్రెడీ కొన్ని రోజులు వర్షం పడ్డాయి కాబట్టి ఇంకా తినేసిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట మొత్తం zoo తిరిగేద్దామని. సో ఫస్ట్ ఇక్కడికి రాగానే మేమైతే క్రోకడైల్ కోసం వచ్చాము. నడవడానికి ఓపిక ఉంటే చాలండి, ఎంతసేపు అయినా తిరగచ్చు zoo పార్క్లో, అలా తిరుగుతూనే ఉండొచ్చు అనమాట.
అబ్బా జుట్టు సెట్ చేసుకుంటున్నాడు వాడు వెనకకెళ్ళి.
మేము ఆల్రెడీ వెళ్ళిందే లేట్ కాబట్టి మాకు అంత టైం దొరకలేదు. సో అయినంత వరకు అయితే కవర్ చేసాము.
పెట్టు పెట్టరా వీడియోలో పెట్టినావా బ్లాక్ వీడియోలో పెట్టు.
అలా స్టార్ట్ అయిపోయి క్రోకోడైల్ చూసిన తర్వాత కొంచెం ముందుకు రాగానే మాకు ఇక్కడ జిరాఫ్ కనిపించింది అనమాట. సో చోటుగాడు చిన్న పిల్లోడు కాబట్టి బాగా ఎగ్జైట్ అయిపోయాడు. వాడే అని కాదులేండి, మనం కూడా బాగానే ఎగ్జైట్ అవుతాం. బయట చూసే వాటిని ఇలా కేజ్లో పెట్టి చూపిస్తే మనకి ఏదో కొత్తది చూసినట్టు ఉంటుంది కదా, అందుకే చాలా ఎగ్జైటెడ్గా ఏంట్రా బాబు ఇంతమంది ఉన్నారు అనిపించింది నిజంగా. ఫుల్ రష్ అసలు, చాలా అంటే చాలా. సండేస్ మాత్రం అస్సలు వెళ్ళకండి
మొత్తం జమ్మలమడుగు జాతర ఉన్నట్టుంది ఈడ.
నిజంగానే. అసలు చెప్పాను కదా చాలా ఉండే అనమాట క్రౌడ్ అయితే. చూశారు కదా ఇక్కడ ఏదో జాతర జరుగుతున్నట్టే ఉంది నిజంగా. ఇంకా తర్వాత అయితే అలా చూసుకుంటూ వెళ్ళాము. నేనైతే ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నాను, వీళ్ళైతే అసలు కదలట్లేదు అనమాట జిరాఫ్ దగ్గర నుంచి. పక్క పక్కనే రెండు జిరాఫ్లు ఉన్నాయి. సో చాలా బాగుండే చూడ్డానికి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా చల్లగా ఉండే వెదర్. ఇంకా వేరే దగ్గర చెప్పాను కదా మా ఇంటి దగ్గర వర్షం కూడా పడుతుండే, అందుకని చెప్పేసి ఇంకా చల్లగా గాలి వస్తుండే అనమాట. మన జున్ను కాడ అయితే వాళ్ళ తాతతోటి ఆడుకుంటున్నాడు మంచిగా. మా మావ కూడా ఒక దగ్గర కూర్చున్నారనమాట, అవ్వ నడవలేదని చెప్పేసి. ఇంకా మేమైతే మొత్తం చుట్టేద్దామని చెప్పి బయలుదేరాం. నెక్స్ట్ అయితే ఇక్కడ డియర్స్ చూసామన్నమాట.
హలో గైస్, మీరు చూశారు కదా గైస్, మేము వచ్చినాం zoo park. అసలు ఎందుకు వచ్చినామో కారణం తెలుసుకోవాలంటే మొత్తం వీడియో చూడండి గైస్. బాయ్.
మొత్తం తిరిగి తిరిగి చెమట పట్టి ఫుల్ నల్లగా అయిపోయినాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి, డ్రెస్ కలర్లో కలిసిపోయింది.
నిజంగానే మాటకైతే చల్లగానే ఉంది కానీ బట్ ఎండ అంటే వేడిగా ఉంటుంది కదా, సో తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి ఇంకా మొత్తం నల్లగా అయిపోయామన్నమాట.
My mom back side sitting, front side see. వచ్చింది చోటు.
స్పెషల్ ఎంట్రీ ఫ్రెండ్స్, వెనకాల వస్తారు చూడండి.
చెమట అంతా పట్టేసి జుట్టు అంతా తడిసిపోయింది. తలస్నానం చేసి వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత తలస్నానం చేసినట్టు అయిపోయింది అనమాట, అంత చెమట పట్టింది. ఇంకా మేమైతే మా వల్ల అయినంత వరకు తిరిగేసి ఇంకొచ్చి కూర్చున్నాం అనమాట. ఆల్రెడీ అప్పటికే ఫైవ్ థర్టీ అట్లా అయిపోతుంది, సిక్స్కి అంతా క్లోజ్ చేసేస్తారు కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే కూర్చున్నాము.
దొంగతనం చేస్తాడు ఫ్రెండ్స్ వీడు, దొంగగాడు. పెద్ద అన్నీ తీసుకుంటాడు.
వీళ్ళు చూసారా స్నాక్స్ అనమాట. చాలా స్నాక్స్ తెచ్చుకున్నారు తినడానికి. నాకెందుకో తినబుద్ధి కాలే అసలు, అందుకని తినలేదు. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇట్లా మాలాగా మధ్యాహ్నం కాకుండా మార్నింగ్ వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది చూడడానికి. చాలా ఉంటాయి కదా animals, పిల్లలతో వెళ్తే ఇంకా బాగా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారు, మంచిగా ఉంటుంది. సో మేమైతే ఇక్కడ తింటున్నాం అని చెప్పాను కదా, కేక్స్ చిప్స్ అన్నీ చాలా తెచ్చుకున్నారనమాట. ఇంకా నాకైతే లాస్ట్లో కేక్ ఒకటి తీసుకున్నాను, నాకు బాగా నచ్చుతుందని చెప్పేసి. స్వీట్స్ అంటే మనకు బాగా ఇష్టం కదా. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మన birthday వీడియోనే. ఇంకా నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, చాలా బాగా చేశారనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చేసుకున్నాను ఈసారి అయితే birthday. ఇంతకీ ఏం చేశాను అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. సో నెక్స్ట్ వీడియో చూడాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన వీడియో స్టార్ట్ అయిన ఇంతసేపటికి జున్నుగాడు కనిపిస్తున్నాడు అనమాట. ఇప్పటివరకు డాడీ దగ్గర ఉండే, ఇంక ఇక్కడైతే మామ వాళ్ళందరూ మంచిగా అట్లా పడుకొని రిలాక్స్ అవుతున్నారు అనమాట. మన జున్నుగాడికి కూడా బాగా నచ్చింది ప్లేస్, animals అన్నిటిని భలే చూస్తున్నాడు. జిరాఫీ చూసినప్పుడైతే మా డాడీ ఎత్తుకొని వచ్చాడు అనమాట అక్కడికి, దాన్నే చూస్తున్నాడు, ఏంట్రా ఇది కొత్త జంతువు కనిపిస్తుంది అని చెప్పి. రోజు ఇంట్లో కనిపించేవి వేరే వేరేగా ఉంటాయి కదా, సో ఇక్కడ వేరే వేరే కనిపిస్తున్నాయి ఏంటి అని. డాగ్ ఒకటి బాగా గుర్తుపడతాడు అనమాట, ఇంటి దగ్గర ఉంటాయి కాబట్టి. అండ్ అయితే వీడు బాగా ఎంజాయ్ చేశాడు. ఈవినింగ్స్ కాబట్టి ఇంకా బాగుండే అనమాట, ఎండగా ఏం లేకుండా. సో ఎవరన్నా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళాలనుకుంటే ఒక చాప అలాంటివన్నీ తీసుకెళ్తే బాగుంటుంది కూర్చొని తినడానికి. మేమైతే చాప తీసుకెళ్ళడం మర్చిపోయామన్నమాట.
Model model ion model.
చిన్నాడు చిన్నాడు చిన్నాడు.
అది చెప్పి చేస్తుంది, మంచిగా చేయొచ్చు కదా అద్దాలు.
హలో గాయ్స్, మీకు తె- ఆ,
ఫుల్ అలసిపోయినాం గాయ్స్. ఇప్పుడు zoo park నుంచి అయితే బయలుదేరుతున్నాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామని ఫుల్ వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది.
ఉమ్. అసలు ఈరోజు స్పెషల్ కూడా తెలిసిపోతుంది గాయ్స్.
అవును, ఇంకొక టూ త్రీ మినిట్స్లో తెలిసిపోతుంది గైస్ మీకు. ఓకే,
ఒకటి గెస్ చేయండి గాయ్స్ కమెంట్లో ఒక్కసారి ఏందో.
వీడియో ఆఫ్ చేసి పాజ్ చేసి ఒకసారి ఎక్కడికి వెళ్తున్నామో మీకు గెస్ చేసి కింద కమెంట్ చేయండి గైస్.
ఉమ్.
ఓకే, నెక్స్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం.
ఆ. అది అసలు ఏ సెలబ్రేషన్ కూడా గెస్ చేయండి గైస్.
బాయ్ బాయ్ చెప్పు.
Bye guys.
ఇంకా మొత్తానికి అయితే అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. Five forty five close to six అట్లా అవుతుండే. ఇంకా చూసారు కదా పైన స్కై ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా ఉండే. ఈవినింగ్ టైమ్స్ కదా, చూసారా గాలి అయితే అస్సలు రావట్లేదు అనమాట. అన్ని చెట్లు ఉన్నా కానీ మొత్తం ఉక్కపోతగా అనిపిస్తుంది మేము వెళ్ళే టైంకి. ఇంకా అందుకని ఒక విసనకర్ర కూడా తీసుకెళ్ళాము. ఇక్కడ బయటికి రాగానే మ్యాంగో కనిపించింది అనమాట. మా చెల్లికి పచ్చి మ్యాంగో అంటే పిచ్చి, పడి చచ్చిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ ఉప్పు కారం వేసిన మ్యాంగో అంటే తీసుకున్నారు వీళ్ళు. నాకైతే అస్సలు నచ్చదు పచ్చి మ్యాంగో, నాకు స్వీట్స్ అంటే ఇష్టం, మా చెల్లికి పులుపు అంటే ఇష్టం అనమాట. చోటుగాడు ఒకటి, నాని ఒకటి తీసుకున్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళిద్దరు అయితే తినేస్తున్నారు అనమాట. మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చే దారిలో అనమాట ఇది. కొన్ని వెజిటేబుల్స్ అవి కావాల్సి ఉంటే తీసుకుంటున్నాము. సో చూసారు కదా గైస్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. Until then take care. చెప్పాను కదా నెక్స్ట్ మన birthday video వచ్చేస్తుంది అనమాట. సో వీడియోలో ఏం జరిగింది అంతా తెలుసుకోవాలంటే వీడియో తప్పకుండా చూడండి. Bye bye, see you all.